హలో అండి, welcome to Ameya Krishi. Ameya Krishi Vikasa కేంద్రంలో డైరీ నిర్వహణ మీద జరిగినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి కొన్ని వివరాలను మేము ముందుంచినాము. ఇది రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే అందరు ఇక్కడికి రాలేరు కాబట్టి వీడియో కూడా కొంతమందికి చేరువవుతుందనే ఆశతోటి ఈ వీడియో చేయడం జరిగింది. మిత్రులు గమనించగలరు.
సర్వ రోగాలకి మూలము మనం తింటున్న తిండే. ఇలా మనం మందు మందులు రోగాలు తగ్గిస్తాయి అంటున్నాం, కానీ మందులు కాదు రోగాన్ని తగ్గించేది. మనం తినే తిండి వల్లనే మనకు రోగాలు వస్తున్నాయి. మన తిండి కనుక మారినట్టయితే ఇప్పుడు వెన వెనకటోళ్ళు ఉండే, ఇప్పుడు ఇవాళటి పిల్లల కంటే గట్టిగా ఉన్నారు. ఎందుకు గట్టిగా ఉన్నారంటే, ఏం బిడ్డ మా కాలంలో గట్కో గంజో తిన్నాము, గీ మందుల తిండి ఎక్కడిది నాయన అని అంటారు. అంటే ఒక రకంగా ఏంటంటే మనం తింటున్న తిండి కారణంగానే మన శరీరంలో బలం తగ్గుతుంది. మరి మన ఆరోగ్యం బాగుండటానికి మన మందులు లేని పంట కనుక పండించుకుంటే, ఇప్పుడు ఇంతకుముందు ఆమె చెప్పింది కదా, ఇన్నిన్ని రకాల పంటలు పండించుకునే అవకాశం ఉంది. ఆ మిగతా వరి పెట్టుకుంటే ఇప్పుడు మామూలుగా అయితే ఐదు వందల రూపాయలు ఐదు ఐదు వేలకి కింటా బియ్యం అమ్ముడు పోతున్నాయి. అదే ఎరువులు పురుగు మందులు వేయకుండా పండించిన బియ్యం అయితే ఏడు వేల ఐదు వందలకు కింటా పోతుంది. ఈడ రెండు బస్తాలు నీకు పంట ఒకవేళ తగ్గిందనుకో, తగ్గది వాస్తవానికి, ఒకవేళ రెండు కింటాల పంట తగ్గిందనుకో, ఆడ నీకు పైసలు పెరిగొస్తున్నాయి కదా. ఆవు కూడా అగ్వకు అగ్వ అనుకుంటే యాభై వేలు, మంచి రేట్ అనుకుంటే లక్ష రూపాయలు అవుతుంది. ఇప్పుడు మనకు అది చెడ్డదో పడ్డదో మొత్తానికి ఏడాదికి ఇప్పుడు ఐదు ఐదు ఆవులు ఎన్ని అనుకుంటే ఐదు ఇట్లల్లా రెండే ఆడిదూడలు అనుకుందాం. రెండేళ్ళు పోయేటప్పటికి మళ్ళీ ఇది లక్ష తయారవుతుంది కదా. కాబట్టి డైరీ చేసుకుంటే, ఇగరంతో చేసుకుంటే, ఆ వివేకంతో చేసుకుంటే డైరీని డైరీ మనకు రోజు ఆదాయాన్ని ఇచ్చేది అవుతుంది. ఇంకా ఇదే ఆదాయంతో పాటు పక్కనున్న మన పొలానికి కూడా ఇది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు దొడ్డి చుట్టూ దాదాపు దొడ్డి పావు ఎకరం మనం పావు ఎకరం దొడ్డి జాగా వదులుకుందాం అనుకున్నాం. పావు ఎకరం చుట్టూ కనుక ఇప్పుడు ఇది ఇది అవిసె చెట్టు అమ్మ. ఈ ఈ ఆకు ఇది మనుషులకు పనికి వస్తుంది, మనుషులు తినడానికి పనికి వస్తుంది, పశువులు తినడానికి పనికి వస్తుంది, మేకలు తినడానికి పనికి వస్తుంది, అన్నిటికీ అక్కడికి వస్తుంది. చుట్టూ దొడ్డి చుట్టూ ఓ మూడు ఫీట్లకు మూడు ఫీట్లకు ఈ చెట్లు పెట్టుకుంటూ పోయినామనుకో, చెట్టుకు ఓ ఐదు కిలోల ఆకే వెళ్ళింది అనుకుంటే ఒక వంద చెట్లు ఉంటే ఓసారి వస్తే ఐదు ఐదు వందల కిలోలు వెళ్తుంది. మనం ఒక ఆవుకు లేదా ఒక పసరానికి ఓ ఇరవై ఐదు కిలోలు వేస్తున్నాం అనుకుంటే మనకు ఐదు ఉన్నాయి అనుకుంటే మనం నూట ఇరవై ఐదు కిలోలే కోసేది. ఇటు కొయ్యంగా మళ్ళీ అటు తిరిగేటప్పటికి అది వస్తుంది. అంటే పని మొదలు పెట్టుకున్నట్టు అంటే దొడ్డి దొడ్డి తయారు చేసుకుంటే ఏంటంటే దొడ్డి ఇట్లా తయారు చేసుకుంటున్నాం కదా, దొడ్డి చుట్టూ ఇగో ఈ చెట్టు ఇగో ఈ చెట్టు ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు మేతకి ఏడికి పోవాలి బిడ్డ అనేది కూడా వస్తుంది కదా. పశువులు పెంచడం బాగానే ఉంది, మాకా కాళ్ళు చేతులు దగ్గర పడుతున్నాయి, మేము ఏడికి పోతాము, ఏడ తిరుగుతాము, ఏడ కోస్తాము అనేది కూడా ఉంటుంది కదా. ఎందుకంటే బరువు ఎత్తుకునేటప్పుడు నేను ఎంత దూరం మోయాలనేది కూడా మోయగలుగుతా అనేది కూడా ఆలోచన చేయాలి. దొడ్డి చుట్టూ సగం మేత దొడ్డి చుట్టే వస్తుంది. ఇప్పుడు పసుల మేత ఏంది అనుకుంటే ఒక ఎకరంలో కనుక ఈ సూపర్ నేపియర్ లాంటిది పెట్టుకుంటే పన్నెండు పన్నెండు పసలను సాదొచ్చు. దానికి తోడేందంటే ఇక ఇట్లాంటి చెట్లు ఇట్లాంటి చెట్లు ఇవన్నీ కూడా దొడ్డి చుట్టూ వేసుకుంటే కొడవలు అందుకున్నామా లేదా ఒక అమ్మకత్తి పట్టుకున్నామా పట్టపట అక్కడనే కోసినామంటే అర్ధగంట పని. పాలతోటి ఇలా చేసుకోవడానికి చాలా ఉన్నాయి అవకాశాలు. ఇప్పుడు మాకు ఆరు ఆవులు ఉన్నాయి. ఆరు ఆవుల్లో ఎప్పుడు రెండు ఆవులో మూడు ఆవులో పాలిస్తాయి, రెండు ఒట్టి పోతాయి, అది మనకు తెలిసిన సంగతే కదా. ఇప్పుడు ఆ మూడు ఆవుల పాల మీద పాలు తీసుకొస్తాము, కాగబెడతాము, తోడేస్తాము. తోడేసి వెన్న తీస్తే వెన్నను కాగబెట్టి నెయ్యి చేస్తున్నాము. అధమ పక్షము అంటే తక్కువకు తక్కువ నెలకు పది కిలోల నెయ్యి వస్తున్నది. అంటే ఇరవై ఐదు వేలు అంటే తక్కువకు తక్కువ చెప్తాను నేను. ఇంకా సల్ల వచ్చిందా, దాంట్లోకైనా సల్ల వస్తున్నది. సల్లతోటి ఇప్పుడు మా ఆవిడ ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ మిరప ఈ మిరపకాయలు ఉన్నాయి, ఈ కాయలు కోసి ఊరేస్తున్నాం, అదంతా మీకు తెలిసిన సంగతే కదా. మన ఇంట్లో సల్ల, ఆ మిరపకాయలు కోసి ఊరవేసి ఒక ఐదారు రోజుల పని, అంటే ఆ సల్ల కూడా వేస్ట్ అయితలేదు. సల్లతోటి మన ఇంట్లో వచ్చిన సల్లతోటి కనుక మనం మజ్జిగ మిరపకాయలు చేస్తుంటే తిన్నోళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఎందుకంటే మంచి ఇది నెయ్యి వాసన వస్తుంది, అంత చిక్కటి సల్ల కదా.
రెండోది, సల్లను పొలానికి వాడుకోవచ్చు, అదే సల్లను పశువులకు కూడా పెట్టవచ్చు. మేము ఇప్పుడు మా సల్ల మిగిలిపోతే ఎండాకాలం అయితే మిగిలది, మా పిల్లలు తాగుతారు, మేము తాగుతాము, వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ కాలం వస్తే వెళ్ళిపోతుంది కదా. మిగిలిపోయే సల్లను ఏం చేస్తున్నామంటే ఆవులకే పోస్తాం. మళ్ళా సల్ల తాగిన ఆవుకి మంచి పానం పట్ట మీద ఉంటుంది అది. అంటే ఇప్పుడు కనుక డైరీ మొదలుపెట్టినాము, ఇక్కడికి ఆగిద్దా అంటే ఇట్లా కాదు, ఇంకా చాలా ఉన్నాయి దీనివల్ల ప్రయోజనాలు. ఎట్లా అంటే ఇప్పుడు దొడ్లే దూడలు పుట్టినాయి, ఏడాదికి రెండు దూడలు వచ్చినా కానీ అదో లక్ష రూపాయలు ఆడ కూడుతుంది. ఇప్పుడు మీరు మన ఊర్లల్లో ఆవులు కావాలంటే లేదా బర్రెలు కావాలంటే ఏ గుట్టకాడ అంగడికో కొండమడుక్కో లేకపోతే నవాబ్పేటకో పోతున్నారు. వాస్తవానికి మన ఊర్లోనే ఓ నలుగురు చేసేటోళ్ళు ఉన్నారనుకుంటే, నలుగురు ఇవాళ ఇప్పుడు మనకు ఆవు ఉంది, ఫలానా హెచ్ఎఫ్ కావాలంటే హెచ్ఎఫ్ సూదిచ్చిపోతున్నాడు, లేదా జెర్సీ కావాలంటే జెర్సీ సూదిచ్చిపోతున్నాడు. అట్లా కాదు, ఇవాళ దేశీయ ఆవులకు బాగా డిమాండ్ పెరుగుతుంది దేశం మీద. ఈ దేశీయ ఆవుల సూది ఇవ్వమంటే అదే ఇస్తాడు, చిలకావులు. ఇవి రోజు మన ఏడాదికి రెండు ఏడాదికి రెండు పెరిగేటప్పటికీ ఇప్పుడు ఊర్లే మొదట నలుగురే ఎక్కువ ఆశపడొద్దు. ఇప్పుడు వచ్చిన ఇరవై మందిలో నలుగురే మొదలు పెట్టిర్రు అనుకుందాం. నలుగురి దగ్గర మనిషి నాలుగు ఆవులు తయారైనాయి అనుకుంటే పదహారు ఆవులు అవుతున్నాయి. ఇప్పుడు ఆరు నెలలు కష్టపడితే పంట పండిస్తే తీసుకుపోయి బీటికి తీసుకొస్తే మిగిలింది ఏం లేదు. మన పెట్టుబడి ఖర్చు తగ్గిందనుకోండి వ్యవసాయంలో మిగులుతుంది కదా. ఇలా ఖర్చు అంతా కూడా పెట్టుబడి ఖర్చు పెరిగింది కాబట్టే వ్యవసాయంలో ఏం మిగులుతలేదు. పెట్టుబడి ఖర్చు కనుక తగ్గితే మిగులుతుంది కదా. ఉన్న కాడ ఉన్న నలుగురం ఒక్కింట్లో ఉండి నిమ్మలంగా ఉండగలుగుతాం కదా. బట్టకు పొట్టకు లే లోటు లేనప్పుడు ఎవడైనా మర్యాద ఇస్తాడు మనకు.